పశ్చిమ గోదావరి జిల్లా చించినాడ దళిత భూముల నుండి ఇటుక బట్టీలకు, ప్రైవేటు స్థలాలకు మట్టి అమ్ముతున్న మైత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ 8 లారీలను దళితులు మేడపాడులో పట్టుకున్నారు. ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు అక్కడికి చేరుకుని ఆందోళన దిగారు. నర్సాపురం జగనన్న కాలనీలకు మట్టి పేరున అనుమతులు ఉన్నాయని చెప్పి ఇలా యథేచ్ఛగా ప్రైవేటుగా ఉభయ గోదావరి జిల్లాలలో మట్టి అమ్ముకుంటున్న ఎమ్మెల్యే ప్రసాదరాజు, ఎమ్మెల్సీ కవురు శ్రీనివాసులు కోట్లాది రూపాయలు గడిస్తున్నారని ఎమ్మెల్యే నిమ్మల ఆరోపించారు. దళితుల తలలు పగలగొట్టి మహిళలపై సైతం దాడి చేసి అక్రమ కేసులు పెట్టి మట్టి అమ్ముకుంటున్న ప్రసాద్ రాజు, కరువు శ్రీనివాసులను ఎమ్మెల్యే ప్రసాద్ రాజు, ఎమ్మెల్సీ పదవులకు అనర్హులుగా స్పీకర్ ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు ఈ ఎన్ని ట్రిప్ అమ్మ ఇది?
మూడో ట్రిప్. మూడండి.
మూడో ట్రిప్. ఓకే, ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారు ఇది?
లంకలోంచి.
లంకలోంచి. ఎక్కడ ఎక్కడ?
చించినాడండి. చించినాడండి. చించినాడండి.
చించినాడ. చించినాడ ఎక్కడ?
అదే గొడవలు జరిగినాయి కదండి, ఆ లంకలోంచి.
ఎక్కడ ఈ మొన్న గొడవలు జరిగింది కాడ ఇక్కడ పోలీసులు ఉన్నారు కదా?
ఉన్నారండి.
మీరు పనిచేసేది మైత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఏదైతే ఉందో ఆ గోపాలరాజు గారి దగ్గర పనిచేస్తున్నారు. మీరు చెప్పకుండా ఇప్పుడు నువ్వు ఇష్టానుసారం పట్టుకుపోతాక లేదు కదా.
నేను లేను సార్.
మొన్న పనికి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి
ఏం చేస్తారు బాబా, మా బిడ్డలే కదా.
ఆటో నెంబర్ లేకుండా ఎలా తోలుతున్నావు? ఎలా
జగనన్న కాలనీ కాదు ఇది,
సైడ్లకి వెళ్తుందండి.
అంటే మీరు వచ్చి ఇక్కడ విచారణ చేస్తే ఇంకేముంటది? దొంగోడు వచ్చి దొంగే దొంగ అన్నట్టుగా అరుతూ ఉన్నట్టుగా ఉంది. దొంగోడు వచ్చి దొంగే దొంగ దొంగ అని అరుతున్నాడు. మీకు అయితే విచారణ చేసే అధికారం లేదు సార్. మీ ఎస్పీ గారిని రమ్మనండి. ఖచ్చితంగా ఎస్పీ, డిఎస్పీ, కలెక్టర్ ముగ్గురు కూడా సస్పెండ్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఇందులో మీరు దొంగ సర్టిఫికేట్లు పెట్టేసి నది పక్కన వాళ్ళు తవ్వకూడదు, అక్రమంగా తవ్వుతున్నారు. మీరు 200 మీటర్ల మధ్యలో తవ్వకూడదు, ఎటువంటి ధ్వంసం చేయకూడదు, దళితుల భూములు లాక్కోకూడదు. ఇన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పక్క పెట్టేసి పోనీ ఏ పని చేస్తా ఉన్నారు మీరు? మట్టి అమ్ముకుంటున్నారు. అంటే మీరు మట్టి అమ్ముకోవడానికి అంటే ప్రసాదరాజు కౌరు శ్రీనివాస్కి 4-5 కోట్ల రూపాయలు దోపిడీ చేయడానికి మీరు నిన్న కూడా మిమ్మల్ని అడిగాను నేను, మీరు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జీతం ఇస్తుందా లేకపోతే ప్రజల నుంచి డబ్బులు ఇస్తున్నారా అని ఆ డబ్బులు తీసుకున్నారా లేదా వైసీపీ ప్రసాదరాజు కౌరు శ్రీనివాస్ జీతాలు ఇస్తున్నారు నిన్న కూడా అడిగాను. ఎక్కడి నుంచి తీసుకొచ్చావు మట్టి?
అక్కడండి, చించినాడండి.
చించినాడు ఎక్కడ?
లంకలోదండి.
లంకలోది.
అక్కడ తోలుతుంటే ఈయనే తీసుకొచ్చారు.
అక్కడ పోలీసులు ఉన్నారు అక్కడ.
ఈయన ఉన్నారు.
అక్కడ పోలీసులు ఉన్నారు కదా, పోలీసులు మీకు లైన్ చేసి పంపించారు కదా అక్కడ. అంటే మీరు మీ లారీలు ఏమి అడ్డగొట్టలేదు కదా పోలీసులు. అలాగే అక్కడ పోలీసులు మీరు నరసాపురం జగనన్న కాలనీకి పంపించమన్నారు అని చెప్పారు అనుకోండి, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
కాదండి, హౌసింగ్
అలా కాదు, ఈయన ఎవరు
వాళ్ళు అరేంజ్ చేసిన లారీ కాదు ఇది.
ఏమండి? ఏమండి మీరు విచారణ చేయడానికి ముందు అర్హత లేదు మీకు.
అవును సార్,
ఎందుకంటే మీరే ఈ మట్టిని పంపించారు. మరి ఆ 10,000 రూపాయల్లో ఎవరికి ఎంత ముడుతుందో మాకు తెలియదు.
హౌసింగ్ వాళ్ళ లారీ కాదు కదా సార్.
అది ఇప్పుడు ఇది ఈయన పనిచేసి గుమస్తా ఆయన.
మరి హౌస్ కాదండి, హౌసింగ్ వారు అలాట్ చేసిన లోపలికి లారీని ఎలా పంపించారు మీరు?
ఇప్పుడు మీరు ముద్దాయిలుగా నిలబడకండి, మీ మీద ఉన్న గౌరవ
దొంగ ఎప్పుడు దొంగలాగా మాట్లాడుతుండే, దొంగ ఎప్పుడు దొంగలాగా మాట్లాడతాడు సార్, దొంగ ఎప్పుడు దొంగలాగా మాట్లాడతాడు.
4 నెలల నుండి దళితుల భూముల్ని చించినాడ గ్రామంలో ఎట్లా కొట్టేస్తున్నారో మేము ఎంత మొత్తుకున్నా కూడా మరి ఈ ప్రభుత్వం జగనన్న కాలనీలు పేరు చెప్పి ఏదో మేము రాజకీయం చేస్తున్నామని చెప్పి ఏదైతే ఇక్కడ ప్రసాద్ రాజు, కౌరు శ్రీనివాసు మాట్లాడారు. ఈవేళ మీరే ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు, ఎక్కడ చించినాడ దళిత భూముల నుంచి తీసుకొచ్చినటువంటి మట్టి ఇదిగో ఇక్కడ మేడపాడు గ్రామంలో ఇటుక బట్టీల్లో ఒక్క రాత్రి నిన్న 9-10 లారీలు ఇక్కడ దిగుమతి చేసినటువంటి పరిస్థితి. ఇక్కడనే కాదు, ఇప్పుడే మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, నగరం నుంచి రాజోల్లో కూడా చించినాడ నుంచి మరి మట్టి దిగుమతులు చేశామని. ఇప్పుడే నాకు భీమవరం నుంచి వీరవాసరం రియల్ ఎస్టేట్ వాళ్ళు ఫోన్ చేశారు, చించినాడ నుంచి మరి మట్టి రియల్ ఎస్టేట్ పూడ్చడానికి వచ్చినాయి అని చెప్పి. రాత్రికి రాత్రి ఏదైతే బైపాస్ రోడ్డు దగ్గర 28 లారీలు, సరైనటువంటి పత్రాలు లేవు, ఏమీ లేవు. వీళ్ళని చూసి ఆ డ్రైవర్లు మరి ఆ లారీలు తీసుకుని ఉడాయించినటువంటి పరిస్థితి. అంటే దళితుల తలలు పగలగొట్టి దళితుల మహిళలను ఈడ్చికెళ్ళి మహిళలను కూడా చూడకుండా పోలీస్ స్టేషన్లు తిప్పి రక్తం ఓడుతున్నా కూడా మరి హాస్పిటల్లో కూడా చేర్చకుండా దళితుల మీద అంత తీవ్రంగా మరి దాడి చేయడమే కాకుండా వాళ్ళ మీద కేసులు పెట్టి 200 మంది పోలీసులు కాపలా ఉండి ఈవేళ ఈ మట్టిని ఇంత అక్రమంగా దోపిడీ. అందుకే మేము ఈరోజు ప్రభుత్వాన్ని చాలా క్లియర్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఈ యొక్క అక్రమ మట్టి దోపిడీ మాఫియాకి Prasadaraju Narsapuram MLA, Palakollu YCP incharge MLC Kauru Srinivasu చాలా క్లియర్గా వీళ్ళిద్దరూ కూడా భాగస్వాములయ్యి లారీకి 10,000 రూపాయలు చొప్పున 5 కోట్ల రూపాయలకి కాంట్రాక్టర్ దగ్గర ముడుపులు తీసుకుని అడ్వాన్స్గానే తీసుకుని ఈవేళ మైత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి మట్టి అమ్ముకోవడానికి అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఈవేళ క్లియర్గా ఇప్పుడు ఈ మట్టి లారీ నుంచి వచ్చినటువంటి డ్రైవర్ చెప్తూ ఉన్నాడు, సార్ మమ్మల్ని ఏదైతే ఆ మైత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా మమ్మల్ని ఇక్కడ పంపించాడని. ఆ మైత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళ గుమస్తా ఎవరైతే సాయిబాబా, ఆయన స్వయంగా ఈ లారీలు ఎక్కి ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. అంటే కాలనీ పేరు మీద దొంగ అనుమతి పత్రాలు తీసుకుని ఆ మైత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరున వాళ్లే ఈవేళ సొంత మనుషులను పెట్టి ఇలా యథేచ్ఛగా దోపిడీ చేస్తూ ఉన్నారు. అందుకే ఈవేళ దళితుల తలలు పగలగొట్టి దళితుల ఆ మహిళలను మరి రోడ్డు మీద ఈడ్చి పడేసి కేసులు పెట్టి మట్టి అమ్ముకునేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రసాదరాజు, కౌరు శ్రీనివాసు ఇద్దరిని కూడా పదవులకి అనర్హులుగా ఇమ్మీడియట్లీ ప్రకటించాలి.